ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. చింతకాయ పచ్చడి రుబ్బి తాలింపు పెడదామని వీడియో తీస్తున్నానండి. చక్కగా నేను ఇంక తాలింపు వేద్దాము అనేటప్పటికి కట్ అయిపోయింది. అది పెట్టేస్తాను, ఇది పెట్టేస్తాను, చూసేయండి. ఒక నాలుగు నిమిషాలు వీడియో జరిగింది, కట్ అయిపోయింది. సరే, చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి ఆ విధానం అంతా మరి ముందు వీడియోలో పెట్టాను. ఇప్పుడు తాలింపు వేస్తున్నానండి. బెల్లం, కారం, చి పాత చింతకాయ పచ్చడి కలిపేసి చక్కగా మిక్సీ పట్టేసాను. ఇది తాలింపు వేసుకోవాలి. ఇది తాలింపు వేయాలంటే ఇదిగోనండి నెయ్యి, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు చక్కగా చితగ్గొట్టేసుకున్నానండి. మా అమ్మగారు ఇలానే వేసేవారు, మా అమ్మ చింతకాయ పచ్చడి తాలింపు. అందుకని నేను అలానే వేస్తాను. గుడ్లు అది ఎల్లుల్లిపాయలు గుడ్లులాగా వలిసి వేయను. మెంతులు, అలానే జీలకర్ర, కరివేపాకు. కాల కళాయి పెట్టుకున్నాను కదా, ఇందులో నెయ్యి వేస్తానండి. ఇప్పుడు ఇందులో నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి తాలింపు కానీ మరి అలానే మనకి గానుగ నూనె తాలింపు కానీ వేసుకుంటాం ఎప్పుడు కూడా పాత చింతకాయ పచ్చడికి. మామూలుగా ఏ నూనె పెడితే నూనె వేయరండి. మరి వేడిశనగ కూడా వేసుకుంటారేమో, నాకైతే తెలియదు. చక్కగా ఇప్పుడు నెయ్యి వేసాను కదా. ఈ స్పూన్ అయితే పొడుగ్గా ఉంటుందండి, చెయ్యి కాలదని అలవాటు మాట. చక్కగా మరి చింతకాయ పచ్చడి తాలింపు అంటే చక్కగా మెంతులు వేసుకోవాలండి. మెంతులు సలవ రుచి, మరి మంచి ఆరోగ్యం అన్నమాట. అందుకు చింతకాయ పచ్చడి తాలింపుకి చక్కగా మెంతులు వేసుకోవాలి. మరి ఆవాలైతే వేయమండి ఇది, ఎందుకంటే పాత చింతకాయ పచ్చడి అయినా మామూలుగా చింతకాయ పచ్చడి ఒక పెట్టుకున్న ఐదారు మాసాల దాకా రుబ్బుకోరండి. ఎందుకంటే చింతపండు వాసనలా వస్తుంది. ఆ వాసన మగ్గాలి అంటే ఒక ఐదారు నెలలు అలా పట్టిన తర్వాత వదిలేయాలి. తర్వాత ఎప్పుడు కావాలన్నా కూడా మనం రుబ్బుకుని తాలింపు పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అలానే ఉంటుందండి. అందుకే మూడు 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 సంవత్సరాలు పాత చింతకాయ పచ్చడి అని సామెతలు అయ్యి మాట్లాడతారనమాట. కానీ చింతకాయ పచ్చడిని తీసి పాడేసేది కాదండి. చాలా గొప్ప బలం. బాలింతరాలు ఇరవై ఒక్క రోజు నుంచి కూడా చింతకాయ పచ్చడి వేసుకుని తినొచ్చండి. మరి అప్పుడు సప్పసప్పగా పెడతారు కదా, వేపుళ్ళు అవి పెడతారు, పులపలు అవి పెట్టరు కదా. అందుకు ఈ చింతకాయ పచ్చడి రుబ్బి ఇలా గానుగ నూనెతో కానీ నెయ్యితో కానీ తాలింపు పెట్టి చక్కగా ఫస్ట్గా తినే ముద్దలో వేస్తూ ఉంటారన్నమాట. చక్కగా ఈ ఎగుతూ ఉన్నాయి కదా. అలానే ఇక జీలకర్ర వేసేసాను కదా. మరి అలానే ఏగుతున్నాయి అనేటప్పటికి వేద్దాం ఎండుమిర్చి, ఎందుకంటే మాడిపోతాయి కదండి. అందుకును చక్కగా ఏగుతున్నాయి కాబట్టి ఇప్పుడు చింతకాయ పచ్చడిలోని మరి మెంతులు చక్కగా ఎర్రగా వేయించేసి మరి పొడుము కొట్టేసానండి. మీకు చూపించాను కదా, ఇదిగో చక్కగా వేయించేసి పొడుము కొట్టేసాను కదా. ఇప్పుడు ఈ పచ్చడిలో వేసేస్తున్నాను. ఈ పొడుము వేసేసాను చూసారు కదా. చక్కగా కలిపేసుకోవాలండి. ఆ జీలకర్ర పొడుము, మెంతుల పొడుము. ఆ మెంతుల పొడుము సలవ మంచి రుచి వస్తుందండి, కమ్మదనం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అయితే చింతకాయ పచ్చడికి బెల్లమేనండి బాగా. చింతకాయ పచ్చడికి అయితే బెల్లమే గొప్ప రుచి.
బెల్లం లేకుండా చింతకాయ పచ్చడి బాగోదు. ఆ బెల్లంతో దాని ఒక్క రుచి ఎవరికన్నా తీపది ఇష్టం కాదు అంటారు చూసారు, అలాంటి వాళ్ళు కూడా లెక్క చేయరు. అది ఆ తీపి అనేది అనిపించదండి, ఆ పచ్చడి రుచి అలా ఉంటుంది అన్నమాట. చక్కగా మరి పచ్చడికైనా కూరకైనా ఇలా పోపే కదా అందం. మరి చక్కగా ఈ పోపు ఎగుతుంది కదండి. ఇప్పుడు పోపు వేగింది కదా, కరివేపాకు అండి, లేత కరివేపాకే కానీ తేమ అనేది లేకుండా వళ్ళిపోయింది అన్నమాట. చక్కగా ఇలాంటి కరివేపాకు వేసుకుంటే పచ్చడి మంచి మరి ఎక్కువ కాలం ఉంచుకుంటాం కదా, ఎలా అంటే పచ్చడి తక్కువే అనుకోండి. అందుకే అంటారండి అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటారట కరివేపాకు. కరివేపాకు వచ్చి కయ్యం పెట్టింది అంటారు. ఇద్దరు చిటపట్లు ఆడేసి బై బయలు ఆడుతుంది కదా మరి, అందుకు పెద్దలు ఊరికనే ఏది పెట్టలేదండి. చక్కగా ఇప్పుడు ఈ పోపు వేగిపోయింది కాబట్టి ఇది చల్లారిన తర్వాత మాత్రం పచ్చడిలో కలపాలి. అందరూ వేడిగా ఉంటే ఉడికొచ్చింది అనుకోండి పచ్చడి, వేడి తగిలితే ఉడికొస్తుంది, అప్పుడైతే పచ్చడి అనేది నిలవ ఉండదు అనమాట. అందుకు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి ఇలా నిలవ పచ్చళ్ళు అనేటప్పటికి. ఇది చాలా మంచి ఆరోగ్యం అండి. ఇప్పుడు సిజరేన్ అవ్వు ఉంటారు కదా, ఒంట్లో బాగోకుండా ఉంటారా, సిజరేన్ అవ్వు ఉంటుందా, బాలింత్రాలు ఉంటుందా, అలాంటి వాళ్ళకి ఆకలి పుడుతుందని, ఇది చక్కగా మరి నోటికి తినబుద్ధి అవుతుందని, రక్తం పడుతుందని పాత చింతకాయ పచ్చడి మీ ఇంట్లో ఉందండి, మా ఇంట్లో పచ్చి మనసు ఉన్నది, కొంచెం పచ్చడి పెట్టరా అని అడుగుతారండి. పూర్వం రోజులయ్యి చక్కగా అలాగే ఉన్నదమ్మా అని ఇస్తారన్నమాట. మాకు ఇంట్లో పచ్చళ్ళు నిండుకున్నాయండి. అయితే ఆవకాయ ఇంకా తీయట్లేదు. సరే మా వారికి పాపం ఏది ఉంటే అది వేసి పెడితే తినేస్తున్నారు. ఏమన్నా అంటే చేయలేకపోతున్నానంటే మాట్లాడట్లేదు. సరే కొంచెం నెయ్యి వేసుకుని తింటారు కదంటే నెయ్యి తాలింపు వేసేస్తున్నానండి. ఇంకా పచ్చట్లో నెయ్యి వేసి నెయ్యి కూడా మనం చక్కగా నెయ్యి తాలింపు ఉంది కాబట్టి సరిపోతుందండి. చూసారు కదా, పోపు అయితే చల్లారిపోయింది, చల్లారనిద్దాం, ఏగిపోయింది కాబట్టి చల్లారికి కలుపుదాం. ఇప్పుడు చూసారు కదా, ఇదిగో ఈ పచ్చడిలో మనం జీలకర్ర జీలకర్ర మరి అలానే ధనియాలు, ధనియాలు అంటానండి, మెంతులు వేయించేసి చక్కగా కలిపేసాను కదండి. వేయించేసి మిక్సీలో పొడుము కొట్టేసి కలిపేసాను ఇందులో. ఇదిగో ఇప్పుడు ఇలా కలిపేసాను. ఇప్పుడు ఈ పోపు అయితే చల్లారిన తర్వాత ఇందులో వేసుకుని కలిపేసుకుని ఒక సీసాలో పెట్టుకున్నాం అనుకోండి, చింతకాయ పచ్చడి చాలా అమృతంలా ఉంటుందండి. పూర్వం చింతకాయ పచ్చడి ఆవకాయ రెండు పట్టేవారు. మాగాయ అది కూడా తక్కువేనండి నాకు తెలిసి, చెదురు మదురు పట్టేవారు. చింతకాయ పచ్చడి మాత్రం తప్పకుండా ఉండేది. ఒక సంవత్సరం పడితే మూడు సంవత్సరాల వరకు చూసుకోని అవసరం లేదన్నమాట. చక్కగా కలిపేసాను కదా, ఈ పోపు చల్లారిన తర్వాత వేసేస్తాను. ఇది చల్లారిందండి, చక్కగా ఇందులో వేసేస్తున్నాను. వేసేసి కలిపేసామనుకోండి చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కొంతసేపు కొంచెం ఎలాగన్నా అలా ఇలా వీటుగా ఉంటుంది కాబట్టి ఒక గంట అలాగా ఉంచేసి తర్వాత మనం సీసాలో భద్రపరిచేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి ఎక్కడ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్క స్పూన్ తీసుకుని వేసుకోవచ్చు. మధ్యలో వీడియో కట్ అయిపోయింది కదండి, నాకు మనసుకి అదోలాగా ఉండి తడబడిపోతాను, అయ్యో ఇలా అయింది అని. మరి అది ఇది ముక్కలు కలపలేను ఇప్పుడు, ఇది తీసానంటే అది ఇది ముక్క కలిపి పెట్టేసుకుంటారంటండి చాలామంది. మరి నాకు రాదండి అలాగా, అందుకు దేనికి అదే తీస్తున్నాను అనమాట. చక్కగా చూసారా, చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఇంతేనండి. చక్కగా చూసారు కదా, మనం ఈ పూర్వం అయితే రోట్లో రుబ్బుకునేవారు, రుబ్బు రోట్లో రుబ్బేవారు, కొంతమంది హెల్ప్ చేసేవారు. బెల్లం వేసి ముందు చింతకాయ పచ్చడి రుబ్బేవారు, అది నలిగిన తర్వాత మళ్ళీ బెల్లం వేసేవారు. అప్పుడు ఇంకా రుబ్బితే ఇంకా మంచి పాకంలాగా వచ్చేది. అప్పుడు మళ్ళీ కారం వేసేవారు, అప్పుడు గట్టిగా అయ్యి ఇంకా మంచి బాగా వచ్చేది. మరి తాలింపు పెట్టినప్పుడు నూనె ఎక్కువ పడుతుంది కాబట్టి అప్పుడు కొంచెం జారు వచ్చేది. పచ్చడికి అంత గొప్పతనం ఉంటుందండి. ఎంత బాగా కష్టపడి చేస్తామో ఏ పని అయినా కూడా కష్టపడి చేసింది అది అంత రుచి అంత ఫలితం కూడా ఉంటుందండి. చూసారా మరి, ఇంతే చింతకాయ పచ్చడి సంగతి. చూసారు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.